Welcome to G nine news Telugu. వార్తలు చదువుతున్నది దాసరి జయరాం. ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్లో అత్యున్నత ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు శనివారం కళాశాల ప్రిన్సిపల్ కె సజిని ఆధ్వర్యంలో ప్రోత్సాహక నగదు బహుమతులు. వివరాల్లోకి వెళ్తే, పోలవరం మండలం కేంద్రంలో స్థానిక ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్లో అత్యున్నత ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు శనివారం కళాశాల ప్రిన్సిపల్ కె సజిని ఆధ్వర్యంలో ప్రోత్సాహక నగదు బహుమతులు అందించారు. అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ఉన్నత చదువుల కోసం ప్రతి ఏటా నగదు బహుమతి స్పాన్సర్ చేస్తున్న తరపట్ల వెంకటేశ్వరరావు, సజిని, ఉమావల్లి దంపతులు విద్యార్థులకు ప్రోత్సాహక నగదు స్వయంగా అందించారు. ప్రథమ స్థానంలో ఉత్తీర్ణులైన పి మానస, ఏ నిర్మల కుమారికి ఎనిమిది వేలు నగదు, ద్వితీయ స్థానంలో ఉత్తీర్ణులైన జి పావనికి ఆరు వేల రూపాయల నగదు అందజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక సిబ్బంది, రిటైర్డ్ ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు నోరి సోమయాజులు, చిలక రాంబాబు, నాలం గాంధీ, సోమరౌతు వెంకటేశ్వరరావు, కొమ్మిశెట్టి వెంకటేశ్వరరావు, రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీ నరసింహమూర్తి, విద్యార్థులు పాల్గొన్నారు.
వెంకటేశ్వరరావు గారి వెంకట్రావు గారికి, ఆయన సతీమణి గారైన ఉమాదేవి గారికి నా నమస్కారాలు. అలాగే ఇక్కడ చాలా మంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నానండి. అలాగే ఇక్కడ నా తోటి ఉద్యోగస్తులందరికీ, అలాగే వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా విద్యార్థులందరికీ కూడా నా శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం ఎందుకు ఇక్కడ ప్రారంభమైంది, అసలు దీనికి కారకులు ఎవరు అంటే, ముందుగా మనం కృతజ్ఞతలు లేదా ఏం తెలియజేయాలన్నా ముందుగా మనం ఎవరికి తెలియజేయాలంటే తరపట్ల వెంకట్రావు గారికి, ఆయన తరపట్ల వెంకటేశ్వరరావు గారికి.
వెంకటేశ్వరరావు.
తరపట్ల వెంకటేశ్వరరావు గారు సార్ ఏంటంటే మెడి మెడిసిన్లో ప్రొఫెసర్ చేశారు. మెడిసిన్లో ప్రొఫెసర్ అంటే మీ అందరికీ తెలుసు కదా, తెలుసా? ఎంబీబీఎస్ చదివి ఎంబీబీఎస్ విద్యార్థులకి లెక్చరర్గా పనిచేస్తారనమాట. అంటే మీకు అర్థమయ్యే భాషలో చెప్తున్నాను, లెక్చరర్ వేరు ప్రొఫెసర్ వేరు. అంటే లెక్చరర్కి ప్రొఫెసర్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. చాలా పై స్థాయి ప్రొఫెసర్ అంటే. అంటే ఎంబీబీఎస్ విద్యార్థులకి లెక్చరర్గా టీచింగ్ చేసేవారిని ఏమంటారంటే ప్రొఫెసర్ అంటారు. మెడిసిన్లో ప్రొఫెసర్గా చేసి రిటైర్ అయ్యారు. ఆయన సతీ ఎండి కూడా, అంటే అటువంటి నెక్స్ట్ చేశారు.
పీజీ పీజీ
నెక్స్ట్ మన ఆయన సతీమణి గారు ఉమాదేవి గారు, ఉమాదేవి గారు కూడా గైనిక్లో Umavalli sir, sorry sorry madam, first వల్ల ఉమా ఉమావల్లి గారు, మేడం ఉమావల్లి గారు మెడిసిన్లో గైనిక్లో ప్రొఫెసర్ చేస్తున్నారు.
Umavalli.
అంటే గైనకాలజిస్ట్ అంటే తెలుసు కదా, స్త్రీ స్త్రీలకు సంబంధించిన విషయాలన్నీ ఎవరైతే ట్రీట్ చేస్తారో వాళ్ళని గైనకాలజిస్ట్ అంటారు.
మేడం గారు ఎలా చూడండి.
వాళ్ళకి వాళ్ళకి ఎవరైతే వాళ్ళకి ఎవరైతే టీచింగ్ చేస్తారో వాళ్ళని ఏమంటారంటే గైనకాలజిస్ట్లో ప్రొఫెసర్ చేస్తారంట. సో వీళ్ళు సార్ కానీ మేడం కానీ విద్య యొక్క విలువ తెలుసు, ఇద్దరికి కూడా విద్య యొక్క విలువ తెలుసు కాబట్టి చాలామంది డబ్బులు సంపాదిస్తారు. అయితే ఆ డబ్బుల్ని చాలా రకాలుగా చాలామంది ఇన్వెస్ట్ చేసుకుంటారు. అంటే డబ్బుల్ని మనం ఇంకా ఇన్వెస్ట్ చేసుకుంటే ఇంకా లాభాలు వస్తాయి, ఇంకా ధనికులు అవుతారు, ఇంకా ఇంకా అవుతారు. కానీ కొంతమంది మాత్రమే ఈ విధంగా విద్య కొరకు వాడతారనమాట. అంటే ఎటువంటి స్వార్థము లేకుండా కొంతమంది మాత్రమే చేస్తారు. వాళ్ళకి సార్కి కానీ ఎటువంటి స్వార్థం స్వార్థము లేకుండా ఒక విద్యార్థికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో లేదా ఒక ఇన్స్టిట్యూషన్కి ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ అవార్డుని అయితే ప్రకటించడం జరిగింది. గత సంవత్సరం నుంచి కూడా ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. గత సంవత్సరంలోనూ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో కాలేజ్ టాపర్కి, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో కాలేజ్ టాపర్కి, టాపర్స్ అంటే ఫస్ట్ వచ్చిన వాళ్ళకి సెకండ్ వచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం మన కాలేజ్లో ఇద్దరు ఫస్ట్ వచ్చారు, ఒకరు సెకండ్ వచ్చారు. ఇద్దరు ఫస్ట్ వచ్చిన వాళ్ళకి అలాగే సెకండ్ వచ్చిన వాళ్ళకి కూడా మనీ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుంది. ఈ మనీ ప్రైజ్ ఎందుకు ఇస్తున్నారు? మనీ అంటే డబ్బులు ఇస్తున్నారు అనమాట. ఎందుకు ఇస్తున్నారు అంటే వాళ్ళ ఉన్నత చదువులకి ఇంకా ఉపయోగపడాలని వాళ్ళకి ఎంకరేజ్మెంట్. ఫస్ట్ సెకండ్ వచ్చిన వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు? వాళ్ళు ఇంకా బాగా చదువుకోవాలని, వాళ్ళ ఉన్నత చదువుకో చదువుకు ఉపయోగపడాలని వాళ్ళకి ఎంకరేజ్మెంట్. అలాగే మీకు ఎంకరేజ్మెంట్, వాళ్ళని చూసి మీరు బాగా చదువుకోవాలి, అరే నాకు ఈ ప్రైజ్ రావాలి, నేను కూడా కాలేజ్ ఫస్ట్ తెచ్చుకోవాలి అనే ఒక ఇన్స్పిరేషన్ లేదా ఎంకరేజ్మెంట్ కోసం ఈ విధమైన కార్యక్రమాన్ని చేపడుతున్నారు అనమాట. ఎవరైనా అంటే దేనిలో అయినా ఇన్వెస్ట్ చేస్తారు. అంటే నేను చెప్తున్నాను కదా, డబ్బులు సంపాదిస్తే కొంతమంది బిజినెస్ చేస్తారు, కొంతమంది టెంపుల్స్కి ఇస్తారు. అంటే టెంపుల్స్కి మీకు తెలుస్తుంది కదా, గోపురాల్లో అలా ఖర్చు పెడతారు. కొంతమంది అంటే వాళ్ళు ఇంకా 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 హై లెవెల్, ఇంకా కాస్ట్లీవి అలా రిచ్గా ఉండడానికి వాడతారు. కానీ విద్య తెలిసిన వాళ్ళు, విద్య యొక్క గొప్పతనం తెలిసిన వాళ్ళు మాత్రమే ఈ విధంగా విద్యకు సంబంధించిన విషయాలకు వాడతారనమాట. ఒక విద్యార్థికి ఏదైనా సహాయం చేస్తున్నాం అంటే, ఒక విద్యార్థికి ఏదైనా సహాయం చేస్తున్నాం అంటే అది మూడు తరాలకు సహాయం చేసినట్టుగా. ఒక విద్యార్థికి సహాయం చేస్తే ఎంతమందికి? మూడు తరాలకి. ఎందుకంటే ఇప్పుడు ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. వాళ్ళు మంచి చదువులు చదువుకుంటారు, వాళ్ళు మంచిగా లైఫ్లో సెటిల్ అవుతారు, ఉద్యోగాలు సంపాదించుకుంటారు. వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకుంటే వాళ్ళ తరం చాలా సంతోషంగా జీవిస్తుంది, వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళు చక్కగా చూసుకోవచ్చు, వాళ్ళ బిడ్డలకు సౌకర్యవంతమైన జీవితాలు ఇవ్వచ్చు. అంటే ఎన్ని తరాలు ఉపయోగపడుతుంది ఈ విద్యకు సహాయం చేస్తే? ఒక విద్యార్థికి సహాయం చేస్తే ఎన్ని తరాలకు ఉపయోగపడుతుంది? అది మూడు తరాలకు ఉపయోగపడుతుంది అన్నమాట.
Nirmala Kumari
ఏ నిర్మల పేరెంట్స్ పేరెంట్స్ రండి పేరెంట్స్.
పేరెంట్స్, వాళ్ళ పేరెంట్స్ కూడా రండి.
దగ్గరికి వెళ్ళమ్మా, చూసుకో.
ఇలా రండి.
వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారములు. ఉపాధ్యాయులకి, ప్రిన్సిపల్ గారికి నా వారికి నమస్కారములు. ఈ బహుమతి అందజేసిన పెద్దలకి నేను కృతజ్ఞతలు చెల్లి చెల్లించుకుంటున్నాను. నాకులాగా ఇంకా ఇన్స్పిరేషన్ అవ్వాలని ఎంతో కోరుకుంటున్నాను మీ అందరినీ మీ అందరినీ కూడా.
నమస్కారాలు. కళాశాల ప్రిన్సిపల్ గారికి నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన వెంకటేశ్వర గారికి, వారి శ్రీమతి అమ్మవారి గారికి నా ప్రత్యేక అభినందన కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ అవకా నాకు ఈ ప్రైజ్ మనీ రావడం చాలా ఆనందంగా ఉంది.
ఎలా చూడమ్మా?
అలాగే ఈ ప్రైజ్ మనీ నా నా పై చదువుల కోసం ఉపయోగించుకుంటానని చెప్తున్నాను.
ఇలా చదవగలిగారు ఇక్కడ అంటే ఒక మహనీయులు ఒక మహనీయులు ఒకనొక టైంలో ఈ కాలేజ్ స్థాపించడానికి చాలా స్థలాన్ని డొనేట్ చేశారనమాట. ఆయన పేరు ఏంటంటే కుచ్చర్లకోట వెంకట కృష్ణరావు గారు, వెంకట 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 కృష్ణారావు గారు.
కృష్ణారావు.
సో అలాంటి గొప్ప వ్యక్తులు. యాక్చువల్లీ విజనరీ అంటే అది, విజనరీ అంటే ఏంటి అదే అనమాట. వాళ్ళ దార్శనికత ఈరోజు గురించి ఆలోచించలేదు వాళ్ళు. వాళ్ళు స్టార్ట్ చేసింది ఎప్పుడు నైన్టీన్ ట్వెల్వ్లో స్టార్ట్ చేశారంట ఈ స్కూల్ని, లేదా ఈ ఈ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా నైన్టీన్ నాట్ ఎయిట్లో పంతొమ్మిది వందల ఎనిమిదో సంవత్సరంలోనే డొనేట్ చేశారట జమీందార్ గారు. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలోనే ఇక్కడ విద్యా సంస్థ ప్రారంభమైంది. పంతొమ్మిది వందల పన్నెండు నుంచి రెండు వేల నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నూట పన్నెండు సంవత్సరాలు అయిపోయింది. అంటే నూట పన్నెండు సంవత్సరాల్లో ఎంతోమంది విద్యార్థులు ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి బయటకు వెళ్ళారు. ఎంతోమంది విద్యార్థులు వాళ్ళ అంటే ఈ కులం, ఈ మతం, ఈ సామాజిక వర్గం, ఆడవాళ్ళు, మగవాళ్ళు అని తేడా లేకుండా అందరికీ ఉపయోగపడే పని ఇది. ఒక విద్యా సంస్థ ప్రారంభమైంది అంటే అది సమాజం యొక్క సమాజాన్ని మెరుగుపరచడానికి, మెరుగైన సమాజం కోసం ప్రారంభమయ్యేవి విద్యా సంస్థలు అన్నమాట. సో ఇంత గొప్పగా మనం అందరూ ఇలా చదువుకోగలిగాము, లేకపోతే మనం అందరూ ఎంతోమందికి ఉద్యోగాలు కలు ఉద్యోగ కల్పన జరిగింది. ఈ విద్యా సంస్థల నుంచి చదువుకున్న వాళ్ళు ఎంతోమంది, అంటే according to my knowledge nineteen forty టూలో ఇక్కడ హై స్కూల్ స్టార్ట్ అయిందని, నైన్టీన్ సిక్స్టీ నైన్లో కాలేజ్ స్టార్ట్ అయిందని నాకు కొంత తెలిసింది. నైన్టీన్ సిక్స్టీ నైన్లో కాలేజ్ స్టార్ట్ అయితే నైన్టీన్ సెవెంటీ వన్లో ఫస్ట్ బ్యాచ్ బయటకు వెళ్తుంది. అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదివి నైన్టీన్ సెవెంటీ వన్లో ఫస్ట్ బ్యాచ్ బయటికి వెళ్తే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి ఇప్పటికి ఫిఫ్టీ త్రీ బ్యాచెస్ బయటకు వెళ్ళారు ఈ కాలేజ్ నుంచి. Fifty three batches. ఆ ఫిఫ్టీ త్రీ బ్యాచెస్లో ఎంతోమంది డాక్టర్స్ ఉంటారు. మన సారు మేడం కూడా మేబీ ఈ కాలేజ్ ఈ,
స్కూల్.
Old students.
ఈ ఇన్స్టిట్యూషన్ యొక్క old students.
Sixty three sixty four
Madam sir కూడా ఈ ఇన్స్టిట్యూషన్ యొక్క నైన్టీన్ సిక్స్టీ త్రీలో ఈ ఇన్స్టిట్యూషన్ యొక్క ఓల్డ్ ఈ ఇన్స్టిట్యూషన్ యొక్క ఓల్డ్ స్టూడెంటే.
ninth class అది నేను చెప్తాను.
అలాగే ఇక్కడ చాలా మంది ఈ ఇన్స్టిట్యూషన్ యొక్క ఓల్డ్ స్టూడెంట్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా అంటే డాక్టర్స్, ఎంతోమంది డాక్టర్స్, ఇంజనీర్స్ ఉన్నారు, అలాగే బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు, టీచర్స్ ఉంటారు, లెక్చరర్స్, ప్రిన్సిపల్స్, హెచ్ఎంస్ చాలా మంది. అలాగే స్కిల్డ్ పర్సన్స్ ఉంటారు. మనకి స్కిల్డ్ పర్సన్స్ కూడా చాలా అవసరం కదా. ఓన్లీ ప్రొఫెషనల్సే కాదు, ఓన్లీ అందరూ లెక్చరర్స్ అయిపోతే మరి మిగతావన్నీ ఎవరు ఎవరు చేస్తారు? అందరూ డాక్టర్స్ అయిపోతే మిగతావన్నీ ఎవరు చేస్తారు? సో ఎంతోమంది స్కిల్డ్ పర్సన్స్, ఎంతోమంది చాలా చాలా ఏంటంటే గౌరవప్రదమైన జీవితాలు జీవిస్తున్నారు అనమాట. దాట దా వాటంతటికీ కారణం ఏంటంటే ఒక విద్యా సంస్థ. సో ఎప్పుడు కూడా మనకి ఈ విద్యా సంస్థను ప్రారంభించిన ఎవరైతే జమీందార్ గారు ఉన్నారో, అదేవిధంగా విద్యార్థుల్ని ఎంకరేజ్ చేయడానికి ఆర్థిక సహాయం చేస్తున్న సార్ లాంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా మన ఎప్పుడు కూడా అభినందనీయులు మరియు ఆదర్శప్రాయులు. సో వీరందరికీ కూడా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా శుభవందనాలు తెలియజేస్తాను. నేను ఇక ఈ స్కూల్లో చదివాను. Nineteen sixty three ninth class చదివా, సిక్స్టీ ఫోర్లో టెన్త్ క్లాస్ చదివాను. మా ఫాదర్ ఇక్కడ వర్క్ చేసేవారు పోలీస్ కానిస్టేబుల్. ఆయన చూసారు ఫోటో.
వస్తాయి కదా, వస్తాయి. ఫోటోలు మీరు తీస్తారు సార్.
ఇంకా పైకి.
ఆయన టూ థౌజండ్ ఎయిట్లో చనిపోయారు.
నేను తీస్తాను. మీరు పంపించండి, నేను తీయట్లేదు అందుకని.
సో ఆయన నామకార్థం అన్నమాట, ఆయన సంస్మరణగా ఆయనకి జ్ఞాపకార్థంగా నేను ఇది డొనేట్ చేస్తాను. అంటే ఎందుకు చేస్తున్నాను అని అంటే, అంటే టు ఎంకరేజ్ the people, చదువుకున్న వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేయాలి. ఇప్పుడు నేను చదువుకున్నప్పుడు ఒక డాక్టర్ గారు వచ్చారు, మీరా ఖన్నా గుర్తున్నారు,
మీరా ఖాన్, శ్రీ మీరా ఖాన్ ఉన్నారు.
మీరా ఖన్నా గారు
మొబైల్ యూనిట్ డాక్టర్.
ఏ వాళ్ళ స్కూల్ ఫంక్షన్కి ఆయన్ని ఇన్వైట్ చేసేవారు డాక్టర్ గారు ఆయన్ని. సో నేను అప్పుడు అనుకునేవాడిని, డాక్టర్ గారు కదా అంటే జీప్లో వచ్చేవారు కారులో. సో అసలు నేను డాక్టర్ చదవాలనే అది ఆశ కూడా ఈ స్కూల్లో ఉండగానే జరిగింది. ఫస్ట్లో నేను అక్కడ అత్తిల్లో చదివేవాడిని, అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చాను మా ఫాదర్ వస్తే నేను మ్యాథ్స్ ఏ గ్రూప్ అందరూ లేచి వెళ్ళిపోతున్నారు మ్యాథ్స్లో, మ్యాథ్స్ క్లాస్ వచ్చేటప్పటికి. అక్కడ నేను ఎస్ఎస్ఎల్సి స్కూల్ అది నేను చదివేది, ఇక్కడేమో seventh form higher secondary school. So syllabus తేడా ఉంది, నాకు తెలియదు. మా ఫాదర్ కొంచెం లేట్గా తీసుకొచ్చారు ఇక్కడికి. వచ్చేటప్పటికి అప్పుడే వన్ మంత్ టూ మంత్స్ అయిపోయింది. సో ఆ రైటర్ చెప్పాడట మా ఫాదర్కి, సెవెంత్ ఫారం కాంపోజిట్ మ్యాథ్స్ అయితే పాస్ అవటం కష్టం అని చెప్పి ఆయనే రాసేసాడు జనరల్ మ్యాథ్స్. నాకు తెలియదు.
సో నేను క్లాస్ని
అది నాకు గుర్తొస్తుంది. మా స్కూలు నేను నిజానికి చెప్పాలంటే పోలవరం కన్నా ఇంకా పల్లెటూరులో నేను పుట్టాను. ఇంకా ఇప్పుడు ఈ పోలవరం ఉందో అప్పటికన్నా ఇంకా చాలా విలేజ్ అన్నమాట. అంటే మా ఊర్లో ఒక ఎలిమెంటరీ స్కూల్ మాత్రమే ఉండేది. అయితే హై స్కూల్కి వెళ్ళాలంటే three kilometres, three to four kilometres నడవాలి. అది ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా సరే అక్కడికి వెళ్తేనే హై స్కూల్ చదువు, లేకపోతే లేదు. బస్సులు కానీ ఆటోలు కానీ ఇలాంటివి ఏమీ లేవు. కాబట్టి నడుచుకునే వెళ్ళాలి, లేదా సైకిల్, అంతే. ఆ రెండే అన్నమాట. అలా అది కూడా మీకు అందరికీ తెలిసిన విషయం, చిన్నపిల్లలు మీకు తెలియదు అనుకుంటా, కానీ ఆడపిల్లలు చదువుకోవాలంటే చాలా కష్టం ఆ రోజుల్లో. నేను పుట్టిన రోజులు అంటే థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్. అయితే ఆడపిల్లల్ని చదివించడానికి కూడా చాలామంది ఇష్టపడేవారు కాదు. అలాంటి కండిషన్స్లో అంటే నేను అలాంటి కండిషన్స్లో మా నాన్నగారు చిన్నప్పుడు.
ఎలా చూడండి. ఓకే.
అమౌంట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చి పన్నెండు వేలు, రెండో బహుమతి వచ్చి ఎనిమిది వేల రూపాయలు బహుకరిస్తున్నారు. వెళ్ళమ్మా.
ఓకే.